అందరికీ నమస్తే అండి. రైల్వే కోడూరు నియోజకవర్గానికి చెందిన సుధా మాధవి రెండు రోజుల కిందట ఒక వీడియో రిలీజ్ చేశారు. తెలుగుదేశం పార్టీ నేత వేమన సతీష్ గారికి నేను ఏడు కోట్లు డబ్బులు ఇచ్చాను ఎమ్మెల్యే సీటు కోసం అని. దానికి నా ఆస్తులు అమ్ముకున్న అమ్ముకోవాల్సి వచ్చింది, బయట అప్పులు చేయాల్సి వచ్చింది, మమ్మల్ని ఆదుకోండి పార్టీ పెద్దలని చెప్పి వీడియో చేశారు. వీడియో బాగా టీడీపీ వ్యతిరేక మీడియాలో బాగా వైరల్ అయింది. అందులో వేమన సతీష్ గారికి డబ్బులు ఇచ్చినట్టు కాదు, కానీ సమ్ వేమన సతీష్ గారు పంపించిన వేరే మనిషికి మరి ఎవరికో డబ్బులు ఇచ్చినట్టయితే సమ్ వీడియో ఉంది, అందులో ఉన్నది సతీష్ గారు అయితే కాదు. సో అంటే వాళ్ళు ఆరోపణ చేయడంతో పాటు ప్రాథమిక ఆధారం కూడా బయటపెట్టారు. ఇప్పుడు ఆ వాయిస్ పెరుగుతుంది. సుధా గారు ఈవెన్ ఈరోజు కూడా మీడియాతో మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేయాలి, లోకేష్ గారు నాకు న్యాయం చేయాలి, నాకు ఇంత అన్యాయం జరిగింది, మేము ఇప్పుడు అప్పుల పాలైపోయాము, మా ఆస్తులన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉండిపోయినాయి, మమ్మల్ని ఆదుకోవాలి అని చెప్పి ఆరోపణ చేశారు. అలాగే గత నెలలో ఆయన కొలికపూడి శ్రీనివాస్ గారేమో కేశినేని చిన్ని గారికి నేను ఐదు కోట్లు ఇచ్చానని చెప్పారు. ఇద్దరు కూడా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీయే. ఒకరికి సీట్ వచ్చింది, ఎమ్మెల్యే అయ్యారు, మరొకరికి సీట్ రాలేదు, డబ్బులు తిరిగి అడుగుతున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించే అంశం. ఎందుకంటే టీడీపీలో ఇంటర్నల్గా ఇటువంటి కోట్ల కథలు చాలానే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సేఫ్ జోన్ కోసం, ఫైనాన్షియల్గా సేఫ్ జోన్ కోసం, అంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు చాలా చోట డబ్బులు పంచి పంపిణీలో ఫెయిల్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలన్నీ గుప్పెట్లో పెట్టుకొని టీడీపీని రిస్ట్రిక్ట్ చేయగలిగారు, డబ్బులు పంచిని పంపిణీ చేయకుండా. తెలుగుదేశం పార్టీకి రావాల్సిన ఫండింగ్ కూడా ఆపేశారు. దాంతో చాలామంది రెండు వేల పంతొమ్మిదిలో చివరి నిమిషంలో డబ్బులు లేక చేతులు ఎత్తేయాల్సి వచ్చింది. సో ఆ అనుభవంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ ఏం చేసిందంటే చాలామంది అభ్యర్థుల దగ్గర డిపాజిట్లు కట్టించుకున్నారు. ఎమ్మెల్యే సీటు ఆశించిన చాలామంది దగ్గర ఒక ఆరు నెలల ముందు, సంవత్సరం ముందే డిపాజిట్లు కట్టించుకున్నారు. అటు శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నుంచి ఇటు ఈ చిత్తూరు జిల్లా వరకు కొత్త లేదు పాత లేదు అందరి దగ్గర. గుంటూరు జిల్లాలో ఆరు సార్లు ఎమ్మెల్యే అయిన పెద్ద సీనియర్ నాయకుడి దగ్గర నుంచి కూడా నైన్టీన్ నైంటీస్ నుంచి ఉన్న నాయకుల దగ్గర నుంచి కూడా డిపాజిట్లు కట్టించుకున్నారు. ఎందుకంటే మళ్ళీ ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, ఎన్నికల టైంలో మళ్ళీ ఏమైనా రిస్ట్రిక్ట్ చేస్తే మళ్ళీ ఫైనాన్షియల్గా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ టైంలో పార్టీ దగ్గర రెడీగా డబ్బులుంటే ఆ టైంలో పంపించవచ్చు ఖర్చులకి. అంటే ఇదేమో పార్టీ లంచంగా తీసుకోవాలి, జస్ట్ డిపాజిట్ కట్టించుకొని మళ్ళీ ఎన్నికల అవసరాలకి ఇవ్వాలని ఇవ్వడానికి అలా చేశారు. ఈ క్రమంలో కొంతమందికి సీట్లు ఇవ్వలేదు. అలా సీట్లు ఇవ్వనప్పుడు తిరిగి డబ్బులు ఇవ్వలేదు. సో ఇందులో నేను సుధామాధవ్ గారు ఉన్నారా లేదా నాకైతే తెలియదు. సుధామాధవ్ గారు నిజంగా ఏడు కోట్లు ఇచ్చారనేది ఎవరికి తెలియదు. కొంత డబ్బులు ఇచ్చినట్టయితే మాత్రం ఆధారాలు ఉన్నాయి. ఆ తర్వాత భూమి మీద తాకట్టు పెట్టినట్టుగా చెప్తున్నారు. సో ఇక్కడ కోట్ల ఇచ్చిన కథలు అంటే కోట్లు రూపాయలు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి రెండు నెలల వ్యవధిలో ఇద్దరు పేర్లు బయటకు వచ్చాయి, ఇద్దరు బయటకు వచ్చారు. ఇంకా రానున్న కాలంలో పార్టీలో అసమ్మతులు అసంతృప్తులు పెరిగే కొద్దీ ఇంకా ఎంతమంది బయటకు వస్తారో.
సో ఇక్కడ డబ్బులు తీసుకోవడం తప్ప రైట్ అనేది ఆ పార్టీలో ఆలోచించుకోవాలి, ప్రజలు ఆలోచించుకుంటారు. కానీ పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీకి నష్టం కలగకుండా ఉండాలి అంటే ఇటువంటి వ్యవహారాలు ఎంత త్వరగా క్లియర్ చేసేసుకుంటే అంత మంచిది. ఇంకా రేపు పొద్దున మళ్ళీ వచ్చే నెలలో ఎవరో వచ్చి ఇదిగో నా దగ్గర టికెట్ ఇస్తానని మోసం చేసి డబ్బులు తీసుకున్నారంటే, అలాగే ఆ తర్వాత ఇంకెవరో అంటే ఇంకా సామాన్యులకు పార్టీ చులకనైపోద్దిగా. వీళ్ళు ఈ ఇంక వీళ్ళు డబ్బులు తీసుకునే సీట్లు ఇచ్చారేమో అందరికీ, అందుకే ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు మా మీద పడుతున్నారు, జనం మీద పడుతున్నారు, నియోజకవర్గాల్లో దోచుకు తింటున్నారు, విపరీతమైన కరప్షన్ చేస్తున్నారు అని అనుకుంటారుగా. అది పార్టీకి ప్రభుత్వానికి నష్టం కదా. సో ఇప్పుడు Sudha Madhavi ఇష్యూ జరిగి రెండు రోజులు గడుస్తున్నా పార్టీ పరంగా ఎటువంటి స్పందన లేదు. పార్టీ అట్లీస్ట్ ఒక ఎంక్వైరీ అయినా వేయాలి, ప్రభుత్వ పరంగా అక్కర్లా, కానీ పార్టీ పరంగా ఎంక్వైరీ వేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు సుధామాధవ్ వాళ్ళు, ఆమె భర్త మురళి వాళ్ళు రైల్వే కోడూరు నియోజకవర్గంలో మరీ కంప్లీట్గా యాక్టివ్గా పనిచేశారని చెప్పలేం, కానీ ఒక ఐదు ఆరు నెలల పాటు యాక్టివ్గానే పనిచేశారు. ఒక ఐదు ఆరు నెలల పాటు కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సుధామాధవ్ భర్త మురళి ఏదో డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్ అనమాట. సో ఆయన అప్పట్లో టీడీపీ నాయకులను కలుస్తూ తన భార్యకు సీటు పెంచడానికి విపరీతమైన పైరవీలు లాబింగ్లు చేసుకొచ్చారు. అందులో కొంత ఖర్చు పెట్టారు. సో అది ఇప్పుడు పార్టీ మెడకు చుట్టుకుంది. సో ఇక్కడ పార్టీలో సామాన్యులు కోరుకునేది ఏంటంటే పార్టీ రా జవాబుదారీ ఉండాలి, తీసుకుంటే తిరిగి ఇచ్చేయడం మంచిది. అలా ఎవరెవరుంటే వాళ్ళకి, లేని పక్షంలో మాత్రం రే రేపు పొద్దున ఇష్యూ వచ్చే ఇష్యూస్కి ఇటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పాలి. లేకపోతే public will react, public will respond. Thank you.